జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో అధికారులు బేటీ బచావ్ బేటీ పడావ్కు మద్దతుగా సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ భారతి హోళికేరి తొలి సంతకం చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ దేశంలోని బాలబాలికల రక్షణ చూడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందన్నారు. మంచిర్యాల జిల్లాను భ్రూణ హత్యలు, బాల కార్మికులు, బాల్య వివాహాలు, అక్రమ దత్తత రహిత జిల్లాగా మార్చేందుకు ప్రభుత్వ అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. బాలల హక్కులపై వారం రోజుల పాటు ప్రజలకు అవగాహన కల్పించేందుకు కార్యక్రమాలు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు, దివ్యాంగులు, వయోవృద్ధులు, సంక్షేమ శాఖ అధికారులు పాల్గొన్నారు.
న్యూట్రిషన్ ప్రతి ఒక్క రోజు
ధైర్యానికి జాకేసిండు. ఇటు ఇటు
డిపిఆర్ఓ గారు
మా
ఏంటి అస్సలు నడవలేకపోతున్నారు?
మేడం, అది మళ్ళీ పడిపోయినా మేడం మొన్న.
అచ్చా, పడ్డారా?
మూడు రోజుల నుంచి లైన్ వేస్తామన్నారు మేడం. అయితే కంప్లీట్గా పోల్స్ వేసి వేసి డైరెక్టరేట్ పంపిరట మేడం. అది వచ్చినాక కంప్లీట్గా షిఫ్ట్ అయిపోతాం మేడం. అయితే అది అమౌంట్ ఎంత అని చెప్పమని అన్నాను ఎస్సీ గారిని, చెప్తానన్నారు. ఇప్పుడు రేపైతే ప్రారంభోత్సవం అయితే తెచ్చి చేసేస్తాం మేడం. వాళ్ళకి టెంపరీ.
సంవత్సరానికి సంబంధించిన బాలుల దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని జిల్లాలాగే మన జిల్లాలో కూడా ఈ రోజు నుంచి బాలల హక్కుల వారోత్సవాన్ని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాము. మనకందరికీ తెలుసు, మనం ఎప్పుడు చెప్తుంటాము మన పిల్లలే రేపుటి పౌరులు అని. సో అలాంటి మన ఒక మంచి సమాజం, అలాగే మంచి దేశ భవిష్యత్తు ఉండాలి అంటే మన పిల్లలు బాగుండాలి. అంటే ఈ భావి తరాలు ఇప్పటి నుంచే మనం చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఏదంటే మనకి తెలుసు, పిల్లలు అంటే నోరు లేని వాళ్ళు అంటాము. ఎందుకంటే జనరల్గా జరిగేది ఏదంటే చాలామంది పిల్లలకి కూడా వాళ్ళ హక్కుల గురించి అవగాహన లేక, అలాగే ఎలాంటి అన్యాయం జరిగిన దగ్గర కూడా దాని అగేన్స్ట్గా వాళ్ళు నోరు ఎత్తలేక ఇలాంటి చాలా వరకు జరుగుతున్నాయి. మనము మనకి అందరికీ తెలుసు, చాలా రకమైన క్రైమ్స్ అన్నీ కూడా పిల్లల అగేన్స్ట్ జరుగుతుంటాయి. ఆ పిల్లల ఒక హక్కుల్ని కూడా ఎలా హరించబడుతుంది అనేది మనకు అందరికీ కూడా తెలుసు. అంటే దానికి సంబంధించిన చైల్డ్ మ్యారేజ్ నుంచి స్టార్ట్ చేసేసుకుంటే చైల్డ్ ట్రాఫికింగ్ అనండి, లేదా అమ్మాయి అబ్బాయిల మధ్య తారతమ్యం చూపించడం అనండి, అలాగే ఏదంటే మన అమ్మాయిలు పుట్టకూడదు అనే ఉద్దేశంతో సో పిఎన్డిటి యాక్ట్కి అగెయిన్స్ట్గా పనులు చేయడం కానీ, అలాగే ఏదంటే చైల్డ్ లేబర్ అనండి, లేదా సెక్షువల్ అబ్యూజ్ అనండి, లేదా వైలెన్స్ అగెయిన్స్ట్ చిల్డ్రన్ అనండి, ఇలాంటి చాలా రకమైన, అలాగే ఏదంటే చాలామంది కూడా మనము ఇవన్నీ కూడా చూస్తుంటాము. కానీ చాలా వరకు ఏమవుతుందంటే పిల్లలు వాళ్ళంతా వాళ్ళకి సో ఇలాంటి అన్యాయాన్ని కూడా వాళ్ళు చాలా వరకు భరించగా భరిస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి చెప్పాలి అనేది అవగాహన ఉండదు, వాళ్ళ హక్కులు ఏమి అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ స్నేహితులకి ఎలాంటి ఇలాంటి వాళ్ళు కూడా జరిగినప్పుడు కూడా జనరల్గా జరిగేది మనం చూస్తాము, భయపడి ఎవరు ఎక్కడ చెప్పరు. కానీ పిల్లలకి కూడా వాళ్ళ హక్కుల గురించి తెలియాలి. అలాగే ఈ బాలుల హక్కుల వారోత్సవంలో కూడా పిల్లలకి మాత్రమే కాదు, సో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు బాధ్యత కాబట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనమందరూ కలిసి వ్యక్తిగతంగా మాత్రమే కాదు సమష్టిగా మనమందరూ కృషి చేసి మన సమాజంలో ఉన్న ప్రతి ఒక్క బాలుల ఒక హక్కులను అందరూ మనం కలిసి పరిరక్షించాలి. అలాగే ఎలాంటి మనము ఈ హక్కులకి విరుద్ధంగా ఏమేం జరుగుతుంది అవన్నీ కూడా అరికట్టాలి అనేది మన బాధ్యత కాబట్టి మనమందరూ కలిసి కృషి చేయాలి. అలాగే ఏదంటే ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఒక మన భావితరాలు స్ట్రాంగ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి అంటే మనము ఈ గర్భిణీ స్త్రీలు నుంచి కూడా మనం ప్రారంభం చేయాల్సి ఉంటుంది. అంటే ఇది ఏదో ఒక ఒక బాలులకి సంబంధించిన ఒక చిన్న విషయాన్ని తీసేసుకుని దాని గురించి మాట్లాడేది కాదు, ఇది చాలా కాంప్రహెన్సివ్గా. సో మనం మొత్తం విషయాలు అంటే పిల్లలు పుట్టక ముందు నుంచి పిల్లలు ఆ ఒక వయసు దాటి సో యంగ్ జనరేషన్ అయి అంటే ఒక మంచి సమాజానికి వీళ్ళందరూ పిల్లలు, సో వీళ్ళందరూ కలిసి ఫౌండేషన్ ఇస్తుంటారు కాబట్టి మనము చాలా కాంప్రహెన్సివ్గా ఈ ఒక ప్రోగ్రామ్ని కూడా చేసుకుంటున్నాము. మీకు ఆల్రెడీ అందరికీ కూడా ఆ షీట్ ఇవ్వడం జరిగింది. ఏదంటే ఈ రేపటి నుంచి వచ్చే వారం రోజులు మనం ఏమేం కార్యక్రమాలు రోజువారీగా తీసుకుంటాము అనేది దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే బాలులకి మాత్రమే వాళ్ళ హక్కుల గురించి అవగాహన కల్పించేతో పాటు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించాలి. అలాగే ఆ ఈ దిశలో పని చేస్తున్న ప్రతి ఒక్క డిపార్ట్మెంట్తో కూడా కోఆర్డినేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్ పని చేస్తే సరిపోదు. సో అందరూ డిపార్ట్మెంట్ చాలా కోఆర్డినేటెడ్గా ఇవన్నీ పని చేయాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా సో గర్భిణీ స్త్రీలు అనండి, లేదా గర్భిణీ స్త్రీల గురించి మాట్లాడేటప్పుడు మళ్ళీ మొత్తం ఫ్యామిలీ వస్తుంది. వాళ్ళ ఇంట్లో ఉన్న భర్త, అత్త, మామ వీళ్ళందరినీ కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తాము. గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు, బాలింతలు ఉన్నప్పుడు ఎలా చూసుకోవాలి, అలాగే ప్రభుత్వం ఆల్రెడీ వీళ్ళందరినీ పరిరక్షించాలి, బాలుల హక్కులు పరిరక్షించాలి అనే ఉద్దేశంతోనే చాలా మంచి కార్యక్రమాలు, అలాగే చాలా పెద్ద పెద్ద చట్టాలని కూడా తీసుకొని రావడం జరిగింది. కానీ ఆ పెద్ద ఆ చట్టాల గురించి అవగాహన రావాలి. అలాగే ఆ చట్టాలు ఒకవేళ ఎవరైనా విస్మరిస్తే మనం ఎలాంటి చర్య తీసుకోవచ్చు, ఎవరిని అప్రోచ్ అవ్వచ్చు. సఖీ సెంటర్ అనండి, మీకు బాలుల సదనం ఉంటుంది, అలాగే జిల్లాలో కూడా చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ ఉంటుంది, సిడబ్ల్యూసి ఉంటుంది. చాలా రకమైన సెటప్ ఉంది, చాలా మంచి పెద్ద పెద్ద చట్టాలు కూడా ఉన్నాయి. కానీ ఆ చట్టాలని కానీ ఇలాంటి సంస్థల్ని కానీ మనము కరెక్ట్గా చేసేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. కానీ అక్కడక్కడ సరిగా ఇంప్లిమెంటేషన్ లేక లేదా దాని గురించి అవగాహన లేక ఇలాంటి పనులు జరుగుతుంటాయి. కాబట్టి మనము ఖచ్చితంగా ఏది చేయాలి అంటే మన వ్యక్తిగత బాధ్యతతో పాటు ఇది అందరి సామాజిక బాధ్యత అనేది మనం అందరూ అర్థం చేసుకోవాలి. అలా చేసుకుని మన ఇంట్లో ఉన్న పిల్లలతో పాటు బయట ఉన్న పిల్లలు వాళ్ళని కూడా మనము ఖచ్చితంగా వాళ్ళ హక్కులను కూడా పరిరక్షించే విధంగా మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేసేస్తే ఖచ్చితంగా మన జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్న పిల్లలు అందరి హక్కుల్ని అందరూ కలిసి రక్షించగలుగుతాము. అలాగే మన మంచి సమాజం కోసం, మంచి రాష్ట్ర అభివృద్ధి కోసం, మంచి రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం అందరూ కలిసి పని చేస్తే నిజంగా ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. సో ఇది మనం అందరూ ఖచ్చితంగా చేయాలి. అలాగే దీని గురించి మీడియా మిత్రులు కూడా కొంచెం విస్తృతంగా ప్రచారం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మీరు చాలా వరకు చేస్తుంటారు, మీరు చాలా బ్రేకింగ్ న్యూస్ లేదా చాలా ఏమంటారు ఏదైనా ఎక్కడైనా జరిగితే బ్రేకింగ్ న్యూస్ ఇస్తుంటారు, దాని పైన వారం తరబడి డిస్కషన్ జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ వారం మీరు ఖచ్చితంగా పిల్లలు